హాయ్ అండి, నేను మీ Chandu. Welcome to my channel Reddy Roosters. ఈ వారం మనం విజయవాడ నాటుకోళ్ళ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి లోపలికి రావాలండి. చేపల మార్కెట్ ఉంటుంది. ఆ లోపల కరకట్ట దగ్గర అయితే ఈ మార్కెట్ జరిగిద్దండి. ఈ మార్కెట్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 5:30 నుంచి స్టార్ట్ అవుద్ది. 11, 11:30 వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరిగిద్దండి. ఇది వచ్చేసి కాకండి. దీని హైట్ వచ్చేసి 22.5 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కేజీల పైన ఉండొచ్చు అని చెప్తున్నారు. 4000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఎంత నెంబరు?
9000 61 76 73.
9000 61 76 73. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చండి. ఇది వచ్చేసి రసంగ్ అండి, పటాపిల్ల. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 2 కిలోల పైనే ఉండొచ్చు. భయ్ అని చెప్తున్నారు? 2000. 2000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. పటాపిల్ల ఇది. ఇది వచ్చేసి కాకిడే అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైనే ఉండొచ్చు.
సరే వస్తున్నా.
అని ఏం చెప్తున్నారు? 5000. 5000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకినాడ అండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 4 కిలోల పైన ఉండొచ్చు. భయ్ అని చెప్తున్నారు? 6500 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ప్రజెంట్ సజ్జలో ఉంది. ఇది వచ్చేసి కాకిడే అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైన ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? 8000 అయితే దీని రేట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోలు పైన ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? 6500 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడిచూపు కాకిడాగండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైనే ఉండొచ్చు. భయ ఏం చెప్తున్నారు? 5000. 5000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి సీతు అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైనే ఉంటుంది. ఇదేం చెప్తున్నారు? 8000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడేగండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల దగ్గరలో ఉండొచ్చు. భయ అని చెప్తున్నారు? 3000. 3000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైన ఉండొచ్చు. భయ ఎవరిది ఇది? ఏం చెప్తున్నారు? 12,000. 12,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
ఇది వచ్చేసి కోడిచూపు రసంగా అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఇది 12,000. ఇది కూడా 12,000 చెప్తున్నారండి. ఇది వచ్చేసి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోలు అలా ఉండొచ్చు. 12,000 అయితే దీని కాస్ట్ కూడా చెప్తున్నారండి. ఇది వచ్చేసి రసంగా అండి. దీని హైట్ వచ్చేసి 24 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 5 కిలోల దగ్గరలో ఉండొచ్చు. అని చెప్తున్నారు? 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. నెంబర్ చెప్తావా? 6302286379. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మంచి సైజు. ఇది వచ్చేసి రసంగా అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 2.5 కిలోల పైనే ఉంటుంది. భయ అని చెప్తున్నారు? 8,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల దగ్గరలో ఉండొచ్చు. 4,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి 23.5 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉంటుంది. 12,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి తెల్లనెమలండి. దీని హైట్ వచ్చేసి 22.5 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైనే ఉంటుంది. ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు బాబాయ్?
7,500.
7,500 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి డేగండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైనే ఉండొచ్చు. భయ్యా మీదేనది? దీని ఓనర్స్ ఇక్కడ లేరు. ఇది వచ్చేసి పూల అండి. దీని హైట్ వచ్చేసి 22.5 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోల దగ్గరలో ఉంటుంది. ఏం చెప్తున్నారు? 3,000. 3,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. తమ్ముడు ఏం చెప్తున్నారు? రే ఏం చెప్తున్నారు? 3,000. యూట్యూబ్లో వద్దు. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 2.5 కిలోల దగ్గరలో ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? 4,000. 4,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
ఇది వచ్చేసి కాకండి పట. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోల దగ్గరలో ఉంటుంది. ఏం చెప్తున్నారు? 6000. 6000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి బెల్లకట్ట అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 2.5 కిలోల పైన ఉండొచ్చు. బాబా ఏం చెప్తున్నా? నువ్వు కనపడవు. ఎంత? 4500 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇవి వచ్చేసి పట్టాలండి, నెమిలి పట్టాలు. ఇట్లా హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. వీటి బరువులు వచ్చేసి 3 కిలోలు ఒకటి 3 కిలోలు ఉంటుందండి. జత వచ్చేసి 3000 చెప్తున్నారు.
చూత పట్టుకోనా? అవునన్నా, చూతాను పట్టుకోనా?
ఇది వచ్చేసి కాకండి. దీని హైట్ వచ్చేసి 22 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోల పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? 10,000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. పెరుగు క్రాస్ ఏంటి? ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 2.5 కిలోల పైన ఉంటుంది. ఏం చెప్తున్నారు? 5000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. ఇది వచ్చేసి అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3.5 కిలోల పైన ఉంటుంది. బాబాయ్ ఎవరిది ఇది? ఏం చెప్తున్నారండి? 6000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి 22.5 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉంటుంది. ఏం చెప్తున్నారు? 6000. 6000 అయితే ఫైనల్ ఇచ్చేస్తారండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 21 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 2 కిలోల పైన ఉంటుంది. ఏం చెప్తున్నావు బాబాయ్? 1800 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడేగండి. దీని హైట్ వచ్చేసి 21 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 3 కిలోల దగ్గరలో ఉంటుంది. ఏం చెప్తున్నారు? 4000 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి 3 కిలోలన్నర పైన ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? 4500 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి మైలా అండి. దీని హైట్ వచ్చేసి 23 అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి 4 కిలోల దగ్గరలో ఉంటుందండి. మంచి బలం కలిగింది. దీని కాస్ట్ వచ్చేసి బాబాయ్ 10,000 చెప్తున్నారు.
ఇది వచ్చేసి కాకిడేగండి, పటాపిల్ల.
అవునండి,
దీని హైట్ వచ్చేసి 22.5 అలా ఉంటుంది.
అవును.
దీని బరువు వచ్చేసి 3 కిలోల దగ్గరలో ఉంటుంది. ఎంత చెప్తున్నారు బాబాయ్?
3300.
3300 అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. అలాగే ఎవరికైనా పెట్టెలు కావాలి అనుకుంటే నా దగ్గర స్టాక్ ఎక్కువైందండి. పెట్టెలు కొన్ని పెట్టెలను తగ్గిద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి, నేను కాంటాక్ట్ చేస్తాను. చాలా మంచి రేట్లకి అయితే నేను ఇస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. నేను నెంబర్ కూడా ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి.